మనం గమనిస్తే ఆలోచన చేస్తే ఇవాళ నోటికి నోటి వాళ్ళు పరిశుద్ధ గ్రంథం చదివిస్తున్నమాట. ప్రభు మన దగ్గర ఏం కోరుకుంటున్నాడు అని మనం గమనిస్తే ఎవరా ఫలించబడి చెట్టు వల్లే మనం ఉండాలంటే ఈరోజు చెప్పండి, ఎలా ఉండాలా? ఫలించబడి చెట్టు. ఫలించబడి చెట్టుగా మనం ఉండాలంటే చాలా విషయాలు ఉన్నాయి, లేఖనాధారంగా మనం మాట్లాడే వారికి ఉండాలి. కానీ ఈ రోజున రెండో విషయం మనం చూస్తే అక్కడ వాక్యం మనకు కనపడతా ఉంది, చాలా మంది అంట మరి గాలికి ఎగరగొట్టి చెదిరిపోయే పొట్టు లాంటి వారు ఉండాలంటే ఈ రోజు లోకంలో. మనం గమనించాలి, వాక్యంలో మనం అర్థం చేసుకుంటే ఈ రోజున మొదట అది తెలుసుకొని తర్వాత ఫలమిచ్చు చెట్టు వల్ల ఎవరు ఉంటారో నేను చెప్తాను. కాబట్టి మొదట అక్కడ రెండో మాటలో ఉంది కదా, దుష్టుడు అలాగ ఉండక గాలికి చెదరగొట్టబడు పొట్టు వలె ఉంటారని బైబిల్ సెలవిస్తా ఉంది. హల్లెలూయా. అసలు ఒక విషయం నేను చెప్తే గమనిస్తే ఆలోచన చేస్తే ఈ రోజున చాలా మంది అంటే అసలు మనం ఏ స్థితిలో ఉన్నామో చాలా మంది తెలియని స్థితిలో ఉన్నారు. ఈ రోజున నేను ఫలించబడే చెట్టుగా ఉన్నానా, లేకపోతే గాలికి ఎదరగొట్టబడు పొట్టు వలె ఎగిరిపోయే పొట్టులాగా నేను ఉన్నానా, అసలు నా స్థితి ఏంటి అనేది మనకు మనమే స్వపరిచయం చేసుకోవాలి ఈ రోజు.